అమ్మవారిని వివాహం చేసుకోవడానికి వచ్చామని చెప్పేసి. ఎందుకంటే ఇది ఉన్నదా ఉంటే శాస్త్రంలో ఉన్నది. ఎలాగా రహ రథాది వాహనం గత్వా కన్యాగృహం గచ్చదు అని చెప్పేసి శాస్త్రగారు చెబుతారు. మంచి మంచి అలంకారాలతోటి, అర్చనలతోటి, అలాగే వైభవోపేతమైనటువంటి స్వామివారి యొక్క స్తోత్రాలు చేస్తూ అమ్మవారిని వెతుక్కుంటూ వచ్చారట స్వామివారు. ఆ వచ్చినటువంటి స్వామి యొక్క గుణగణాలు తెలుసుకోకుండా, వాళ్ళు ఏమిస్తారో, అమ్మాయిని ఏం చేస్తారో తెలుసుకోకుండా మన అమ్మాయిని మనం కట్టబెడతామా? అందుకోసమే వాళ్ళు ఏమిస్తారో అని అడిగేది. కానీ ఆయన ఏంటంటే మేమే మేమే ఇస్తాం, మీరే ఇవ్వాలంటున్నాడు. మేము ఇచ్చేదే ఉండదు నాయన, మేము ఇచ్చేది అమ్మాయిని మాత్రం ఇస్తాం, అది కూడా మాకు నచ్చితేను.
అదే చెబుతూ ఉన్నారు స్వామి. షోడశ మహాదాన ప్రయుక్తంగా దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే కన్యాదానం చెయ్యాలి. కన్యాదానం చెయ్యాలి అంటే అమ్మాయిని ఒక ఉత్తమోత్తముడైనటువంటి వరుడికి సమర్పణ చెయ్యాలి. కన్యా కనక సంపర్ణ కనక ఆభరణేర్యత దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయ. కనుక ఈ షోడశ మహాదానాలు చెయ్యాలి. కనుక స్వామివారికి మనం కన్యాదానం చేసేటువంటి ముందుగానే ఆచార్య పురుషుడు కళ్యాణంలో చెబుతూ ఉంటారు, గోదానం చేయండి అని చెప్పి యజమాని దంపతులకి ఆజ్ఞాపన చేస్తారు.
దానం చే
ఆ గోదానం ఎందుకు చేస్తున్నామయ్యా అంటే మన అమ్మాయి ఏ గృహం నందు ప్రవేశించబోతూ ఉందో ఆ గృహము అష్టైశ్వర్యములతో తులతూగాలి అని మనం నిర్మాణం చేసినటువంటి నూతన గృహంలోకి ఏ విధంగా అయితే గోమహాలక్ష్మిని ముందుగా ప్రవేశింపజేసి తదుపరి మనం గృహంలోకి ప్రవేశిస్తామో ఆ విధంగానే మన కుమార్తెగా భావించినటువంటి ఆ శ్రీదేవి భూదేవి అనేటువంటి కన్యామణుల్ని ఈ రోజున అక్కడ ఉన్నటువంటి దంపతులు తమ కుమార్తెగా భావన చేసి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటరమణమూర్తికి సమర్పణ చేయబోతూ ఉన్నారు. ఏ రకంగా? కన్యాదాన పూర్వకంగా సమర్పణ చేయాలి. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు? దానము చేస్తూ ఉన్నారు. దానము చేయడానికి ముందేం చేయమన్నారు? గోభూతిలహిరణ్యాద్యావాసోధన్యా గుడాని చ లౌప్యం లవణమిత్యాహు దశదాన ప్రకీర్తిత. ఈ విధంగా బంగారువాన్ని, వెండిని, అదేవిధంగా విశేషమైనటువంటి ఆభరణములతో కూడినటువంటి సువర్ణ శృంగములతో కూడినటువంటి గోవుని దానం చేసి అప్పుడు కన్యాదానం చేయవయ్యా అన్నాం. ఆ రూపంగానే మీరే ఇస్తారో చెప్పండి అని చెప్పి మేము అడిగాం. అది ఇంతలో ఉన్నటువంటి వివరణ.
అలాగే అలా కానీ మాకు కొన్ని కొన్ని సందేహాలు ఉన్నాయి మీవాడి మీద.
చెప్పండి, అడగచ్చు.
ఏదో ఒక చోట స్థిరంగా ఉండట మీవాడు, ఏ ప్రతి చోట ప్రతి వాళ్ళ మీదకి యుద్ధానికి వెళ్తూ ఉంటాడట. మా అమ్మాయిని ఎలా చూసుకుంటాడు, ఏం చేస్తాడు, అసలు మీ వాడికి రూపమే లేదంటున్నారు. ఎందుకంటే మీరే చెప్పారు ఇంతకుముందు, మత్స్యకూర్మవరాహ నారసింహ వామన పరశురామ రామ బలరామ కృష్ణ బౌద్ధ కల్పాపయ నామధేయ పరివినతం నారాయణం. ఆ నారాయణుని అవతారాలు ఎత్తాట. మరి ఆయన చూస్తే చేప అవతారంలో పెళ్లి చేసుకోవాలా, కూర్మావతారంలో పెళ్లి చేసుకోవాలా, వరాహ అవతారంలో చేసుకోవాలా, ఎన్నిసార్లు చేసుకోవాలి మా అమ్మాయి?
కృతేతు నారసింహస్య త్రేతాయాం రఘునందనః ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయకాః. స్వామివారు అడిగారు, ఆ స్వామి ఏ రూపంలో ఉన్నారు? ఇప్పుడు శంఖచక్రాలు ధరించి చక్కనైనటువంటి పీతాంబరములు ధరించినటువంటి స్వామి వజ్ర కిరీటాన్ని ధరించి వస్తేనే, చక్కగా పచ్చకర్పూర నామాన్ని ఆచార్య పురుషులు అలంకారం చేస్తేనే కలియుగంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా ఓహో ఈయన వెంకటరమణమూర్తి అని నమ్ముతారట. కలియుగ ధర్మం అది. కనుక అర్చ అనేటువంటి అవతారంలో ఉన్నారు కలియుగంలో స్వామి. కృతయుగంలో నృసింహస్వామిగా అనుగ్రహం చేశారు. త్రేతాయాం రఘునందన, త్రేతాయుగంలో రామచంద్రమూర్తిగా లోకపాలన చేసే అనుగ్రహం చేశారు. ద్వాపరే వాసుదేవస్య, ద్వాపరయుగంలో శ్రీకృష్ణ అవతారంలో అనుగ్రహం చేశారు. స్వామి అడిగారు గనక ఇప్పుడు జరిగేటువంటి యుగం కలియుగం గనక మా స్వామి వారు కలియుగంలో వెంకటరమణమూర్తి అనేటువంటి నామంతో, వేమంటే పాపములు, కటహ పాపములు నివృత్తి చేసేటువంటి స్వామిగా మా స్వామివారు లోకాన్ని అనుగ్రహిస్తారు అని చెప్పి తెలియపరుస్తున్నా.
ఇందాక ఏదో చెప్పారు పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ అని. ఆయన చూస్తుంటే అలా అనిపించట్లేదే, నల్లగా ఉన్నాడు. మా అమ్మాయి కొద్దిగా అలా అంటూ ఉంది, మరి ఏమంటారు చూడండి.
స్థిరమైనటువంటి స్వరూపం కలిగినటువంటి స్వామి కనుక ఎండకి కానీ వానకి కానీ ఏ రూపాన్ని కోల్పోలేనటువంటి స్వామి కనుక అందరికీ ఇచ్చేటువంటి స్వామి కానీ ఎవరి దగ్గర నుంచి తీసుకునేటువంటి గుణములు లేనటువంటి స్వామి కనుక ఎప్పుడూ అనుగ్రహం ఇవ్వడమే కానీ ఎవరి చేత అనుగ్రహాన్ని పొందేటువంటి గుణములు లేనటువంటి స్వామి కనుక మా స్వామివారు అంత విశేషమైనటువంటి రూప సౌందర్యాన్ని కలిగి ఉన్నారు అని చెప్తున్నాం.
అలాగే శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే అని చెప్పి చెప్పారు. అసలు అమ్మాయిని వైకుంఠం ఎందుకు విరక్తి కలిగింది, అక్కడ ఏం కలిగి ఏం జరిగిందో అది కూడా చెప్తే మేము కొద్దిగా వింటాం. మరి
ఆ కలియుగంలో వెంకటరమణమూర్తి భక్తజన స్వరూపుడై ఉన్నారు అని చెప్పారు. అంటే భక్తుల్ని అనుగ్రహించేటువంటి విధంగా ఉన్నారట స్వామి. ఎప్పుడైతే మనం గంగా గీతాచ గాయత్రి గోవిందేతి సదాస్మృతాః ఇందాకే చెప్పుకుని ఉన్నాం, ఆర్తా విషన్నా శిథిలాశ్చ భీతాః ఘోరేషు వ్యాయుష్య వర్తమానః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం. స్వామివారే అన్నారు, ఏ రూపంలో ఉన్నా నారాయణుడే అని ఆయనే ఒప్పుకున్నారు. కనుక ఈ నారాయణమూర్తియే ఈ కలియుగంలో వెంకటరమణుడిగా నారాయణుడి యొక్క విశేషమైనటువంటి స్థానము ఎప్పుడు ఏ విధంగా ప్రేరేపించబడుతుంది అంటే లక్ష్మీనారాయణుడి శ్రీనివాసుడుగా ప్రేరేపించబడుతుంది కనుక ఆ స్వామి శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే. ఎందుకు విరక్తి కలిగింది అంటే ఆ లక్ష్మీ అమ్మవారు స్వామివారి మీద అలక చెంది భూలోకానికి వచ్చిందిట. ఆ అలకని తీర్చలేనటువంటి స్వామి అమ్మవారిని వెతుక్కుంటూ అమ్మవారు లేనటువంటి స్థలము ఆయనకు విరక్తి కలిగింది కనుక, అమ్మవారు ఉన్నటువంటి స్థలం భూమండలమైంది కనుక ఈ భూమండలము అనేటువంటి వైకుంఠానికి వెంకటాచలానికే స్వామివారు వచ్చారు. కనుక ఎందుకు వచ్చారు అంటే స్వామి అమ్మవారిని వెతుకుతూ వచ్చారు. వెతుకుతూ వచ్చినటువంటి స్వామివారికి ఇక్కడికి వచ్చేసరికి నా స్వామి ఏమనుకున్నారయ్యా అంటే అమ్మవారు ఉన్నటువంటి స్థానం ఇదేనా అనిపించిందట స్వామికి. అందుకుని కోసం ఇక్కడ వచ్చారు. పుష్పేషు చంపా పురుషేషు విష్ణు నదీషు గంగా నగరేషు లంకా నారీషు రంభానుపరేషు రామః కావ్యేషు మాఘ కవి కాళిదాసః. కనుక పుష్పముల్లో చంపక పుష్పం చాలా పరిమళమైనటువంటిది అని చెబుతూ అటువంటి పుష్ప సౌందర్యాన్ని ఎప్పుడూ పొందేటువంటి తల్లి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి. కనుక పద్మములు వంటి నేత్రములు కలిగినటువంటి అమ్మవారిని వెతుకుతూ స్వామివారు సూర్యుడు చంద్రుడు అనేటువంటి నేత్రములతో వెతుకుతూ ఉన్నారు.
విశ్వాంతర్యామి. అలాగే కొన్ని మీకు మా విషయాలు మా గురించి మా గురించి కూడా చెప్పాలి. ఎందుకంటే మా అమ్మాయి చెంచిది, ఒక చోట ఉంటుందనే ఒక భావం లేదు. మీకు ఇష్టమేనా?
తప్పకుండాను, అందుకోసమే కదా చంచలం కనుకే స్వామి వైకుంఠాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చారు. చంచలమైన ఆయనకి ఇష్టమే కనుక ఏకా భార్య ప్రకృతి అచల చంచలా చ ద్వితీయ, ఇద్దరిని వెతుక్కుంటూ వచ్చారు స్వామి, ఒకరిని కాదట. ఏకా భార్య.